ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా ధోని గాడు మామ అయితే క్రికెట్ గేమ్ ఆడుతున్నారనమాట.
అది కుర్చీ ఎందుకు ఇంకా? కుర్చీ వద్దు, కుర్చీ చుట్టి పడతా. ఇంత పెద్ద ఇట్లా ఎట్లా ఆడతావు నువ్వు?
వానికి క్రికెట్ నేర్పిస్తున్నాడు.
ఇది చెప్తా. ఇది క్రికెట్ ఇది. ఇంట్లో నువ్వు ఇంట్లో కూడా కొట్టాల, సరేనా? ఇంట్లో
అది ఏమి టిక్ వికెటా ఏమంటారు కదా,
అది వికెట్స్. ఇట్లుండి ఇట్లా అట్లా అది ఇట్లా ఉండి ఇంకా కొద్దిగా అదే అట్లా కాదు, దాన్ని బాగా కొట్టాలి. కొద్దిగా నేను కొడుతున్నా.
అది పైకి లేదు కదా బాల్, పైకి లేసే బాల్ అయితే బాగుంటుండే.
పైకి లేదు బాల్, ప్లాస్టిక్ బాల్ కాబట్టి ఇంకా రెండు మూడు ఉండే.
ఏమంటే ఇంకా మనకి నేర్చుకునికే.
కొట్టు
కొడుతుంది
అట్లా అట్టే కొట్టాల. రెండు చేతులు పట్టుకో బ్యాటు, ఇవి పట్టుకో.
ధోని.
మిమ్మల్ని ఇస్తలేదా? ఇది చూడు, చక్కగా నిలబడు, చక్కగా నిలబడు. అట్లా పంగలు చాపొద్దు. ఇట్లా పట్టు, ఇట్లా ఈ దెబ్బకు ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా పట్టుకోండు. ఇట్లా కొట్టు, ఇట్లా వచ్చిందా? వచ్చినప్పుడు ఇట్లా కొట్టు, వచ్చినప్పుడు అట్లా కొట్టు.
వాయమ్మ అక్కడి నుంచి కానీ తీసుకుని వస్తా కదా గేటు.
గేట్ తీని కాదు, వీళ్ళే అంత బొక్కలు పెడుతున్నా, నాకు అర్థం కాదు.
ఓయ్ చిట్టి తల్లి,
సర్లే సర్లే సర్లే. కాలు దగ్గర పెట్టుకో, కాలు దూరం పెట్టకూడదు, కాలు దగ్గర పెట్టుకో, కాలు ఎప్పుడు దూరం పెట్టకూడదు. ఆడు బాల్ బాల్ అట్టా ఇట్లా కొట్టు, ఇట్లా ఇక్కడ బాల్ నేను వేసా నీకు.
ధోని ఆడుండి ఆడబెట్టు బాల్ దగ్గరికి పెట్టుకో, దగ్గర పెట్టి కొట్టింగా కొట్టు. అది అట్లా కొట్టాల.
అట్లా కొట్టేది కాదు, వేసినప్పుడు కొట్టాలా, వేసినప్పుడే కొట్టాలా.
మనకి చిన్నగా ఎంత పెద్ద ఏజ్ వచ్చలేదు మనకి, ఇంకా
నాదేంది మామూలేనా? అవరా మరసం నిలబడు ఎట్లా, నా లెక్క నిలబడు, ఇట్లా ఇట్లా నిలబడు, ఇటుకురా ఇటుకురా, ఇట్లా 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 నిలబడి ఇట్లా పట్టుకో బాటు, ఇట్లా పట్టుకో.
చిన్నగా వేసి క్రాస్ నిలబడుతూనే అట్లా క్రాస్ నిలబడి కొట్టాల. అటు చూడు
అట్లా అట్లా ఇట్లా పట్టుకోవాలా, అట్లా పట్టుకో. నేను వేస్తాను, కొట్టు, గట్టి కొట్టు. అట్లా కొట్టాలి. అది ఆఫ్ కొట్టకూడదు ఎప్పుడు.
ధోని 6 కొడతావా 4 కొడతావా?
కాలు దగ్గర పట్టుకో. సిక్స్లు ఫోర్లు అవసరం లేదు, ఫస్ట్ డిఫెన్స్ ఆడుకోవాలా.
కాదు వాడికి.
కొట్టు అట్లా. బ్యాటు మామూలు చక్క పట్టుకో, చక్క పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా ఇంకా ఇంకొద్దిగా కొద్దిగా అట్లా, అది అట్లా పట్టుకో, కొట్టు.
సాయంత్రం పూట పిల్లలకి కొంచెం వీలైనంత వరకు games ఆడిపిస్తే మంచిది.
అది అట్లా కొట్టాల, అట్లా కొట్టాల, కొట్టు, అట్లా కొట్టు. అది కాలు దగ్గర పెట్టుకో, ఆ కాలు దగ్గర పెట్టుకో. కొట్టు. ఓడి అమ్మ, చేద్దా బాల్ నాకు చేతులు, బాల్ చేతోని, చేతోని బాలు చేతోని ఎక్కడ నాకు
మిస్ అయ్యేదోని అది అట్లే పెట్టుకొని కొట్టింగా కొట్టింగా దాన్ని తీసుకొని మనకి చిన్నగా దొల్లించుకుంటా.
అది తీసుకో. చిన్న దొల్లియకూడదు, దొల్లియకుండా.
సార్ రోల్ బాల్ అంటారు, డెడ్ బాల్.
అంటే
మరసంగా నిలబడు, మరి వెనక్కి పో, ముందుకోసం వెనక్కి పో, వెనక్కి వెనక్కి ఇంకొద్దిగా వెనక్కి, కొద్ది కొద్దిగా అలా అట్లా నిలబడు, నిలబడు. కొడు, కొడుతున్నా. చక్క పట్టుకో, బ్యాట్ చక్క పట్టుకుని, చక్క పట్టుకో ధోని బాలు, చక్క పట్టుకుని కొట్టు, సరేనా?
ఆడే కొట్టుగా కొట్టుగా. చక్క పెట్టుకొని డాడీ వచ్చినప్పుడు వేసినప్పుడు కొట్టాల బాలు.
సరేనా?
ఎక్కడ చూస్తుంటావో మరి కొట్టు.
కొట్టు కొట్టు.
ఓలే ఆడాడ ఉంది
ఏ నువ్వు రా, నువ్వు ఆడుతురా, నువ్వు నువ్వు ఆడుకో, నువ్వు ఆడికి ఇది అదిపో, వెళ్ళిపోయిపో, వెళ్ళిపోయాడు, ఆడిపో, ఆడపడే వెళ్ళిపోయి.
నువ్వు వాపంగా నువ్వా
లే తొందర, ఇక్కడ నాకు నిలబడతా, స్టడీ స్టడీ నిలబడు, ఇట్లా పట్టుకుని నిలబడు బ్యాట్ని, ఇంకా తిరుగు, కాలు కాలు చక్కరని అట్లా
అటు తీయాలా?
మన ముచ్చుడు ఎటు పెట్టినాడు.
కొట్టు.
ఓ బాల్ ఆడేస్తారో అయిపోయి ఆడ పెట్టుకుని కొడతాడు.
అవుట్. వెనక వికెట్లు అరిగినాపా, ఎక్కడ వెనక వికెట్లు అరిగా, వెనక వికెట్ తగలకూడదు ఎప్పుడు. అందుకే ఇక్కడ చూపిస్తా, ఇట్లా ఉంటా కదా, ఇట్లా ఇట్లా వికెట్ తగలకున్నట్ల ఇట్లా ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా అన్నా కూడా తగలదు అనమాట. ఇట్లా ఉండు,
అటు చూడు, అటు చూడు అన్న,
అట్లా వచ్చినప్పుడు అట్లా కొట్టు, దాన్ని అట్లా కొట్టాల.
ఇట్లా కొట్టొచ్చు, సరేనా? ఇట్లా కొట్టొచ్చా?
అటు చూడు.
నిలబడు ఇట్లా అట్లా నిలబడు, కొట్టు.
అమ్మా.
ఎక్కడికి వెళ్ళి చూడు, బాల్కి వెళ్ళి చూడు, వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి ఫోకస్ చేయొద్దు, ఇక్కడికి బౌలర్కి వెళ్ళి ఫోకస్ చేయాలి, సరేనా? కొట్టు, వద్దులే వద్దులే, పా నిలబడు,
అది వచ్చినప్పుడు కొట్టు.
కొట్టు.
అమ్మా
అది దూరం దూరం పోతుంది. రే బాల్ లేపో, బాల్ లేపో,
అప్పుడు బాగా కొడుతూ కదా ధోని, వానికి చిన్నగా ఇవ్వకే.
సరే బాల్ బాల్ ఈను ఫస్ట్, బాల్ ఇను. మామూలుగా ఒకసారి కొడతారు, ఒకసారి కొడతారు, అన్ని బాల్ కొడతారు ఎవరన్నా? ప్రతి ఒక్క బాల్ కొట్టేది కొట్టేవని బ్యాటర్ అంటారు, అది ఉత్తుది బాల్ అంటారు అనమాట. బాల్ మామూలుగా చేసుకుంటారు మామూలుగా. ఓ బాల్ వికెట్ పడుతుంది, ఓ బాల్ మంచిగా ఆడతారు, ఓ బాల్ ఒకసారి బాగా ఆడతారు, ఒకసారి డక్అవుట్ అవుతారు. అట్లా బాల్ రే చేతులు అందుకోవాలి, అట్లా కాలుతో అందుకోకూడదు అని చెప్పిన బాల్ని చేతులు అందుకొని బాల్ బాల్ నిలబడు, బ్యాట్ చక్క పెట్టుకో, బ్యాట్ చక్క పెట్టుకో, ఇంకా చక్క ఇట్లా తిప్పి, ఇట్లా తిప్పి, ఇట్లా ఇక్కడ తిప్పి, ఇట్లా ఇట్లా పట్టుకోవాలా, అట్లా పట్టుకో, చేయి చక్క పెట్టుకో, ఆ చేయి చక్క పట్టుకో, పట్టుకున్నాను.
అది కింద పెట్టుతోని బ్యాట్ కిందకి పెట్టి,
ఈ చేతులు ఇట్లా కాదు, ఈ చేతులు ఇట్లా ఉండాలి, ఇట్లా పట్టుకో, నిలబడని చెప్తున్నా, వెనక్కి పోవద్దు. కాలు చక్క పెట్టు, నిలబడు, వేస్తున్నాడు,
బ్యాట్ కిందకి
ఒకడు అది అది అట్ట కొట్టాల, అట్ట కొట్టాలి, బాగా వెనక్కి పోకూడదు.
బ్యాట్ కిందకి పెట్టి కొట్టాల.
కొట్టు
కొట్టు.
కొట్టు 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 బాల్ బాల్ బాల్.
అదే.
కొట్టు కొట్టు.
అదిలే.
బాల్ బాల్. తే, అట్లా కొట్టాల. వస్తా వస్తా బాగా. లే, నిలబడలే, నిలబడు. ఆ, కొట్టు. అది, అది. అట్లా కొట్టు.
ఇప్పుడు కొట్టినట్లు కొట్టాలా?
కొట్టు.
అట్లా ఒక్క చేత్తో కొట్టకూడదు, నీకు అంత బలం లేదప్ప, రెండు చేతులతో కొట్టాలా?
బ్యాట్ని రెండు చేతులతో పట్టుకో. ఆ?
ఆ.
కొట్టు.
కొట్టు.
దగ్గర, దగ్గర.
అదిలే, కొట్టు.
తే, బాల్ తే.
కొట్టు, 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 కొట్టు. అది.
వెనక్కి పో, కొద్దిగా వెనక్కి పో.
ఇప్పుడు వేస్తాడు కదా, అప్పుడు కొట్టు.
ముందుకు రా, కొద్దిగా ముందుకు రా. నన్ను.
అట్లా పెట్టుకొని కొట్టుగా, కొట్టు. అట్లా. అట్లా కొట్టాలప్ప.
ఏ, ఇక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి చూడు.
కొట్టు, కొట్టు.
తే, బాల్ తే. బాగా. కొద్దిగా వెనక్కి పో. పోదాం, పోదాం, ఆగు, పోదాం, ఆగు. వెనక్కి పో.
నొప్పి అవుతుంది.
ఏం కాదులే.
మీది కానీ ఉందా కంపెనీ పేరు?
కొట్టు ధోని.
బ్యాలెన్స్.
ధోని.
బ్యాలెన్స్ మీదే.
ధోని.
సరస్వతమ్మ కోళ్ళ కంపెనీ పేరు.
నువ్వు వెనక్కి పోనా, అట్లా పట్టుకోవద్దు, చక్క పట్టుకో బ్యాటు. చక్క పట్టుకో. ఆ. కొట్టు.
అటు చూడు, బాల్, బాల్, బాల్. బాబాయ్.
అట్లా కొట్టాలా? అట్లా బాగా ఆడు, సరేనా? కొట్టు. సీమలో టవల్ పెట్టుకోవాలి దగ్గర. చిన్న కర్చీఫ్ ఉన్నా కానీ ఇక్కడ. కర్చీఫ్ పడేసి రెడ్ కర్చీఫ్ పుష్ప.
ఉందమ్మా.
ఇలా ఆడు. నీదే తెచ్చింది కదా అది చిన్నది.
సరే, సరే, ఈసారి పిన్నిసి పెట్టి పెడతలే.
ఏం కాదు. రేపు నుంచి ఆడదాం ఇట్లా. రేపు నుంచి పెట్టుకుని ఆడదాం. ఇది తగ్గించుకుంటూ తుడుచుకుందాం. పా. ఆడపా. చాలా అంగి రొత్తుకు లేదంటే ఆడతావా? చాలా. బాల్ ఎత్తి పెడుతున్నా, ఆడతావా? ఆ? ఆ?
తరుణ్, తరుణ్.
దీంట్లో పెడుతున్నా? దీంట్లో పెడుతున్నా బాల్?
అది కాదే, నువ్వేమంటివి? ఆడ దానికి ఒక తాడు మాదిరి తగిలిచ్చి మనకి బాల్ కొట్టాలంటివి కదా, అట్లా నాకు తగిలిచ్చి నాకు బాల్ కొట్టుకుంటున్నాను అంటాడు అప్ప.
అట్లా ఆడతావా? అట్లా ఆడతావు అంటే మరి దీనికి ఏం లేదే. ఈడ పెట్టు, ఈడ పెట్టొచ్చులే. ఈడ ఖర్చు అయిపోతుంది. పాస్ ఆడింది ఇప్పుడు. దీన్ని పాస్ చుట్టి పాస్ అలా. పాస్ అలా.
సరే, సరేలే.
ఇప్పుడు ఏం కాదు, పొద్దు మునుగుతుంది, యావద్దు కానీ ఇంకా.
రేపు ఆడుదులే ధోని, రేపు ఆడుదులే, రేపు కట్టిస్తాను.
రేపు కట్టుకుని ఆడుదులే. ఆ? సర్లే ఇంకా, సరే. ఇప్పుడు కట్టుకొని ఆడతావా? కట్టుకొని ఆడతావా ఇప్పుడు ఇంకా?
బ్యాట్ తీసుకొని రా బాబాయ్.